హాయ్ ఎవ్రీవన్, దొండకాయ ఉల్లికారం. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టారంటే దొండకాయకు పెద్ద ఫ్యాన్ అయిపోతారండి.
అంత.
టేస్టీగా ఉంటుంది. ఈసారి దొండకాయను ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ ఇది. దీనికోసం నేను దొండకాయలను క్లీన్ చేసి మనం గుత్తి వంకాయను ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని దొండకాయ ముక్కలను వేసుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కడాయి పైన మూత పెట్టేసుకొని రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని వన్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పైన మూత తీసేసి చూసేయండి. దొండకాయలు చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి వేసుకోండి. ఒకసారి మసాలా మొత్తాన్ని ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ని లోటు ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా దొండకాయ పైన ఆయిల్ సపరేట్ అయింది కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నారంటే దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి.